హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. ప్రజెంట్ ఉన్న యూత్ జనరేషన్కి గోవా అంటే ఒక ఎమోషన్. గోవా నైట్ అనేది ఇంకా పెద్ద ఎమోషన్స్ ఇవన్నీ. బట్ చాలామంది ఇలా ట్రిప్స్కి వేలకు వేలు, లక్షల లక్షలు ఖర్చు పెట్టి మరీ వెళ్తుంటారు. అండ్ నైట్ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటారు. డ్రింక్ అని, ఆల్కహాల్ అని, అమ్మాయిలని, ఇలా ఒక్కటని మనం చెప్పలేము. గోవా అంటేనే గోవా. కానీ నైట్ గోవాలో 25 మెంబర్స్ అలా ఏదో ప్రమాదవశాత్తు చనిపోయారంట. లాస్ట్ టైం కూడా తాగి తాగేసి గోడలలో ఎవడు తలకాయ పగిలి కొట్టేస్తే టపీల్ మని చచ్చిపోయాడు. సో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నా ఆగని యూత్ అయినా కానీ గోవాకి ఎందుకు వెళ్తున్నారు అనేది పెద్ద క్వశ్చన్ ఇది. సో ఇప్పుడు మనం Dasari Vignan గారితో మాట్లాడదాం. Hi sir, hello.
నమస్తే.
ఇప్పటి వరకు నేనైతే గోవా వెళ్ళలేదు సార్, మీరు వెళ్ళుంటారు, మీరే చెప్పాలి.
నేను ఫ్రీక్వెంట్గా వెళ్తా.
అసలు ఫ్రీక్వెంట్గా వెళ్తారా? ఏముంటుంది సార్ అక్కడ గోవాలో?
అట్లా ఏం లేదమ్మా, ఏదో జస్ట్ ఒక రిలాక్సేషన్ అంతే, అంతకుమించి ఏం లేదు.
ఇక్కడ లేని రిలాక్సేషన్ అక్కడ ఏముంటుంది?
అంటే ఒక చోటికి వెళ్ళి అలా కూర్చుంటే ఆ సముద్రము అది ఇది ఏదో ఒక ఆనందం
ఆ సముద్రానికి ఆ వేడికి ఎండ సోడా కొట్టట్లే
ఉండదు. బట్ ఒకసారి వెళ్తే ఇక రెగ్యులర్గా వెళ్ళాలనిపిస్తుంది, అంతకుమించి ఏమి ఉండవు. కొన్ని కొన్ని ప్రదేశాలు అంతే.
ఓకే.
సరే, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే, ఇది గౌరవ్ లూత్రా, సౌరభ్ లూత్రా ఇద్దరు అన్నదమ్ములు కలిసి బిర్చ్ బై రోమియో లేన్ అని ఒక మంచి నైట్ క్లబ్ పెట్టుకున్నారు.
ఓకే.
అక్కడికి చాలామంది ఫారినర్స్ ఎక్కువ వెళ్తారు, ఎందుకంటే ఫుడ్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం ఎక్స్పెన్సివే, సూప్ కూడా 500, 700, 800 ఉంటుంది. అమ్మ నీకు ఒక రోటీ, తందూరి రోటీ 170 దాంట్లో. ఇక కాక్టైల్ మాక్టైల్స్ అంటే ఎక్స్పెన్సివే, కానీ కాకపోతే ఏంటంటే క్వాలిటీ ఫుడ్, సుషీ బాగుంటుంది వాడి దగ్గర. అట్లా
క్వాలిటీ ఒక్క రోటికి 700 ఏంటి సార్? ఆస్తులు అమ్ముకోవాలా?
లేదు మా గోవా అంతా అలాగే ఉంటుంది ఆల్మోస్ట్. ఇప్పుడు టిటోస్ లైన్ మెరీన్ నుంచి స్టార్ట్ అయితే ఇటువైపు బ్రిటోస్ ఆంటోనీ దాకా అన్నిట్లోనూ రేట్స్ అలాగే ఉంటాయి ఇంచుమించు.
ఓకే.
లాస్ట్ ఇంకొంచెం ఈయనది ఏంటంటే అట్లా బాగా దాటిన తర్వాత ఒక బ్రిడ్జ్ వస్తుంది, అక్కడ ఒక రివర్ ఉంటుంది. ఇప్పటిదాకా సముద్రం, ఒక మంచి నీరు రివర్ ఉంటుంది. ఆ రివర్ దగ్గర అతుక్కొని ఈయనది ఒకటి ఉంది. రోజు ఒక డీజేని తీసుకొచ్చి అందులో వాయిస్తూ ఉంటాడు వీళ్ళందరూ.
Live band.
And cocktails famous వీళ్ళ దగ్గర.
Okay.
ఇట్లా ఊపి ఊపి ఇట్లా ఇట్లా పోసే వాళ్ళు ఉంటారు చూడు, అలాంటి వాళ్ళల్లో ఒక మంచి ప్రీమియం షెఫ్స్ ఉంటారు కదా, అలాంటి షెఫ్స్ మెయింటైన్ చేయడం వల్ల దీనికి ఒక మంచి క్వాలిటీ మార్క్ పడింది.
ఫైర్ ఉంటుంది, ఇలా కొడితే అన్ని గ్లాసులలో పడుతుంటుంది. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే ఫైర్ యాక్సిడెంట్స్ జరిగిందంటే భద్రతా లోపమే 100% అది.
అవును.
అండ్ ఇప్పుడు నుమాయిష్లో జరిగింది, వరుస పెట్టి షాప్స్ అన్నీ తగలబడ్డాయి. ఎందుకు? అతుక్కొని అతుక్కొని ఉండడం, అన్ని చెక్క నిర్మాణాలు అంతేగా. గోవా కూడా అంతే, అన్ని చెక్క నిర్మాణాలే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఒక సీజనే 6 months business, మిగతా 6 months సున్నా.
okay. ఓకే.
చాలామంది అంటారు సమ్మర్ గోవా వెళ్దాం, సమ్మర్ గోవా. ఏముండదు సమ్మర్ గోవాలో, నువ్వు ఇంకా మాడి మసై వస్తావు.
ఓకే.
వాళ్ళు అనుకుంటారు ఏదో చల్లగా ఉంటుందేమో అని, కానీ ఏమీ ఉండదు సమ్మర్. ఇదే సీజన్ అనమాట, డిసెంబర్, జనవరి, మ్యాక్స్ ఫిబ్రవరి, ఇంకా మార్చి నుంచి అంతే.
ఇక బోళ్ళని మంది వెళ్తారు, ఎంజాయ్ చేసి వస్తారు, తాగుళ్ళు ఊగుళ్ళు ఎవడిష్టం వాడిది. ఇంకా మరీగా పొడుచుకునే వాళ్ళు పీల్చుకునే వాళ్ళ దగ్గర మనకు అక్కర్లేదులే, కానీ ఇంతవరకు అయితే ఒక నార్మల్ పర్వాలేదు, ఒక డీసెంట్ ఎంటర్టైన్మెంట్.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇక ఇక్కడ ఏంటి, మనము ఇక్కడ కూడా జరుగుతాయి పొరపాట్లు, చెప్తా చూడు. కిచెన్ ఎప్పుడన్నా మ్యాక్సిమం క్లోజ్డ్ పెడతారు.
అవును.
కొంతమంది నో అడ్మిషన్, అసలు రానియరు లోపలికి కదా.
అవును.
వాళ్ళకేంటి లోపల దూరి వాళ్ళు పని చేస్తారా? ఒక చిన్న డబ్బా నుంచి వాడు చేసినదంతా నీకు ఇస్తే నువ్వు తీసుకెళ్ళి సర్వ్ చేస్తావు.
అవును.
వంట తీసుకోవడానికి ఓకే, ప్రమాదం జరిగితే ఎట్లా బయటకు వస్తారు అందరు అందులో నుంచి?
హ్మ్.
సేమ్ అదే కదా మొన్న బస్ యాక్సిడెంట్ కూడా, ఎంట్రన్స్ నుంచే మంటలు వచ్చాయి, ఎటు పోవాలో అర్థం కాక చనిపోయారు.
అవును. హ్మ్. హ్మ్.
ప్రతి కిచెన్లో ఇదే ఉంది ప్రాబ్లము. వీడు హోటల్ మేనేజ్మెంట్ నేర్చుకునేటప్పుడు అన్నీ పాటిస్తాడు, నీట్గా రాస్తాడు కూడా ఆన్సర్స్.
ఆ!
ఎప్పుడైతే బిజినెస్లో దిగుతారో అన్నీ మర్చిపోతారు, గాలికి వదిలేస్తారు.
ఓకే.
కొంచెం స్పేస్ ఉన్నా చాలు, దాన్ని అటు జరిపితే ఓ 2 టేబుల్స్ వేయొచ్చు, ఇంకో ఇద్దరు కూర్చుంటారు కదా, ఇదే ఉంటుంది అందరికీ మోస్ట్లీ.
యెస్. అవును. హ్మ్.
దీనివల్ల జరిగే నష్టాలే ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే మా సిలిండర్ పేలింది.
హ్మ్.
నీకు లోపల పొగ పోవడానికి చిమ్నీలు పెట్టుకున్నావు, అంతవరకు బాగానే ఉంది.
హ్మ్.
మీకేమన్నా అయితే పోవడానికి ఏముంది, ఒక డబ్బా ఉంటుంది, ఎంతమంది దూరుతారు అందులో నుంచి? ఒళ్ళు గాలి 7 చనిపోతే, ఆక్సిజన్ అందక మిగతా వాళ్ళందరూ చనిపోతే 25 మెంబర్స్ చనిపోయారు. ఇప్పుడు వీళ్ళేంటి అధికారులు ఓనర్లను అరెస్ట్ చేయాలి అంటే ఓనర్స్ని అరెస్ట్ చేసి లోపలేస్తే ఇట్లా చేతులు దులిపేసుకున్నట్టేనా?
హ్మ్. హ్మ్.
మిగతా ఇప్పుడు నువ్వు భద్రతా దృష్ట్యా వెళ్తే, ఇందాక నేను చెప్పాను మెరీన్ నుంచి యాంటోనీస్ వరకు అని, అన్నీ తీసేయాలి చెప్పాలంటే.
హ్మ్.
బీచ్ శాక్స్ అన్నీ కూడా తాటాకులు చెక్కలతో నిర్మించిన నిర్మాణాలే.
ఓహ్!
అన్నీ అలాగే వెనకాల కూడా అంత నార్మల్ జస్ట్ క్లాత్స్ కట్టేసి అదే రూమ్ లాగా, ఇంకా చెప్పాలంటే అదే వాళ్ళ కిచెన్, అదే వాళ్ళ ఇది.
ఓకే. హ్మ్.
చిన్నగా అంటుకున్నా ఎక్కడికి వెళ్తుందో తెలియదు. అందులో హుక్కాలు సర్వ్ చేస్తావు, ఆడు సిగరెట్ తాగినోడు ఇటు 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 ఎటో వేస్తాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ న్యూ ఇయర్ అందరు వెళ్తారా, ఈ బీచ్ షాక్స్ దగ్గర టపాకాయలు అంటేస్తారు.
ఓకే.
ఒక్క రవ్వ ఏడన పడ్డా సరే ప్రమాదాలే అవుతాయి. ఎటు పారిపోతావు? అటు పోయి సముద్రంలో కొట్టుకుపోవు, అటు పోతే సముద్రం, అటు పారిపోలేవు నువ్వు, ఇటు రాలేవు.
హ్మ్.
టైప్ ఆఫ్ అంత కంజెస్టెడ్గానే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు భద్రతా దృష్ట్యా మనం షాక్లు పెట్టాలంటే అక్కడ 70% షాక్స్ లేసిపోతాయి.
హ్మ్.
రీజన్ ఏంటంటే ఒక ఫైర్ ఇంజన్ ఈజీగా తిరగగలిగే స్పేస్ ఉండాలి షాక్ టు షాక్.
హ్మ్.
కానీ ఆ స్పేస్ ఎందుకు వదిలేస్తాడు ఎవడైనా సరే, ఇరికిరికిరిగా పెట్టుకుంటారు, జనాలు కూడా వస్తూనే ఉంటారు, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
జరిగినప్పుడే అయ్యో ఇట్లా జరిగిందా అనుకుంటే, ఇప్పుడు మొన్న బస్సు ప్రమాదం కూడా ఆ క్లోజెట్ లేకపోతే కనీసం కొంతమంది అన్న బతికే వాళ్ళేగా.
అవును. అవును.
ఇప్పుడు గుల్జార్ హౌస్, మన ఓల్డ్ సిటీ గుల్జార్ హౌస్ తగలబడ్డప్పుడు ఎంట్రన్స్ నుంచి మంటలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఇటా నువ్వు ఎటు పోలేవు, పైకి పోలేవు, కిందికి పోలేవు, ఖచ్చితంగా ఇటు నుంచే రావాలా.
హ్మ్.
అందరు చనిపోయారు.
ప్రమాదం జరిగినప్పుడే మనకి ఇవన్నీ గుర్తొస్తాయి. కానీ ventilation is most important. Gas సిలిండర్తో నువ్వు పని చేసేటప్పుడు, కట్టెల పొయ్యితో పని చేసేటప్పుడు ఓకే, కానీ గ్యాస్ సిలిండర్తో నువ్వు చేస్తున్నావు కదా, ఎక్కువ వెంటిలేషన్ ఉంటే ఒకవేళ గ్యాస్ లీక్ అయినా వెళ్ళిపోతుంది కదా. నువ్వు ఆ క్లోజెట్ పెట్టుకుంటారు, ఓన్లీ చిమ్నీని ఆధారపడి పెట్టుకుంటారు. కాస్ట్లీ కాస్ట్లీ కొంతమంది ఓపెన్ కిచెన్స్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు యూట్యూబర్లు కొంతమంది రండి మా కిచెన్ చూడడం ఎలా వండుతున్నామో చూసి తినండి అనే వాళ్ళు ఉన్నారు.
అవును.
అక్కడ ప్రమాదాలు జరగవు. ఎందుకు అంటే వెంటిలేషన్ ఎక్కువ ఉంది. నువ్వు నో అడ్మిషన్ పెట్టుకొని తలుపేసేసి లోపల ఓ పొగలు సెగల్లో వండుతూ ఉంటావు చూడు, అక్కడ ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నూనె మొత్తం ఆయిల్ ఫుడ్, ఖచ్చితంగా ఆయిల్సే కదా వాడేది, గ్యాస్ ఇంకెక్కడ చూడు ఎక్స్ప్లోడ్ అయితే మొత్తం ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో ఇది సంగతి. ప్రమాదాలు జరగకుండా మనమే కాపాడుకోవాలి. జరిగింది కదా అని చెప్పి ఓనర్లను అరెస్ట్ చేసి జైల్లో పెడితే అది సొల్యూషన్ కాదు.
ఇంకా తాగేసి కూడా కొట్టుకుంటారు, చచ్చిపోతారు.
అది లాస్ట్ టైం ఏమైందంటే, ఇప్పుడు మన వాళ్ళకి రుబాబు, డబ్బులు ఇచ్చి నువ్వు రెస్టారెంట్కి వచ్చావంటే అది అసలు నువ్వు కింగ్, అసలు నీ మీదే పడే వాడు బతుకుతున్నాడు అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇక్కడ కూడా ఒక లేడీ గొడవ చేసింది కదా కేక్ విషయంలో మన దగ్గర.
ఆ!
అలాంటి వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళి తాగిన తర్వాత పక్కన అమ్మాయి ఉంటుంది, ఆ పిల్ల ఏదో అడుగుద్ది, ఇది తెచ్చి పెట్టు అని వాడిని అడుగుతావు.
హ్మ్.
సారీ సార్ కిచెన్ క్లోజ్ అంటాడు. అట్టెట్ట క్లోజ్ అవుతుంది, నేను ఇంకా ఉన్నాను కదా అది ఇది అని చెప్పి గొడవ పెట్టుకుంటావు.
హ్మ్.
వాడు నాలుగు కొడతాడు, వీడు నాలుగు కొడతాడు, వాడు లోకలు, వాడితో పాటు నలుగురు వస్తారు. నువ్వు ఇక్కడ నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళావు అనుకుంటుంది నాకు అంతా తెలుసు అని, బట్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అది మిస్టేక్ ఇద్దరిది ఉంటుంది, మా ఒకరే. ఇప్పుడు నువ్వు వచ్చి కూర్చుంటే కస్టమర్ వచ్చి నీ తల పగల కొట్టేది చంపడుగా ఓనర్ వచ్చి.
హ్మ్. అలా ఉండదు సార్. ఎందుకు
నువ్వు ఏదో చేస్తా, తాగిన తర్వాత వీళ్ళకి ఏవేవో గుర్తొస్తూ ఉంటాయి, పెద్ద రుబాబు చేస్తూ ఉంటారు. ఆమె ముందు షో చేయాలి, నేనేంటో తెలుసా నీకు అని
హ్మ్. నేను రిచ్ పర్సన్ని, నా దగ్గర డబ్బులున్నాయి.
అలా.
ఇలా అని చెప్పేసి. జనరల్‌గా గోవాకి ఎందుకెళ్తారు చాలా మంది?
అండ్ సరే ఈ టాపిక్ వచ్చింది కాబట్టి ఇంకోటి కూడా చెప్తా. మోసాలు ఎక్కువ ఉంటాయి. అమ్మాయి నవ్వింది కదా, అబ్బా నన్ను చూసే నవ్వింది, ప్రపంచంలో ఆమెకు నాతో తప్ప ఇంకో అందగాడు దొరకలేదని ఫీల్ అయ్యి వెళ్తారు. కూర్చుంటుంది నీ ముందు, కూర్చొని ఆమె ఏం చేస్తుందంటే ఆర్డర్ చేస్తూ ఉంటుంది, what you drink అని చెప్పేసి, ఇది ట్రై చేయి అది ట్రై చేయి అంటే ఆమె చెప్తుంది కదా అని చెప్పేసి ట్రై చేస్తావు.
ఆ!
నువ్వు ఆర్డర్ చేసే ప్రతి మాక్టైల్ 4500 3500 ఉంటా ఉంటుంది.
ఓకే.
ఆ పిల్ల కూడా తాగుద్ది నీతో పాటు.
ఆ!
ఆమె 14-15 షార్ట్స్ వేస్తుంది కానీ అట్లాగే ఉంటుంది.
<laughs>
నువ్వు ఏడెనిమిది తాగా ఇట్లా అయిపోతావు.
ఆ!
అవునా? మొత్తం బిల్లు చూసుకుంటే ఆమె తాగింది నువ్వు తాగింది 80,000 90,000 1.5 లక్షలు అవుతుంది బిల్లు, అంతే.
ఓకే.
అట్లా ఆ ఫుడ్ అన్నీ ఎక్స్పెన్సివ్గా ఆర్డర్ చేస్తుంది.
ఓకే.
ఏం చేస్తుంది, ఎక్కడ నీ హోటల్ అని అడుగుద్ది. పలానా చోట అటు తిరిగి ఇటు తిరిగితే సరే నేను ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేస్తా, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రావాలి, నువ్వు నాకు అడ్రస్ ఇవ్వు, లొకేషన్ పెట్టు, ఏది పెట్టు ఇది పెట్టు, నెంబర్లు షేర్ చేసుకుంటారు.
ఆ! ఆ!
ఆడు వెళ్ళిపోతాడు, ఈమె బోదు.
ఆ!
ఈమె మళ్ళీ ఇంకొకరిని చూసి నవ్వి అక్కడే కూర్చుంటుంది.
ఓకే.
ఓకేనా? తర్వాత నలుగురిని చూసి నవ్వి నలుగురు వెళ్ళిన తర్వాత కౌంటర్ దగ్గరికి వెళ్తుంది. ఎంత నీ బిల్ అంటే నీ తరఫున 3 లక్షలు అయింది, 60% వాడికి, 40% నీకు, అట్లా అనమాట.
ఓకే.
అదో సంపాదన. అలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఇలా మోసపోతూ ఉంటారు ఎక్కువ బిల్స్ వేసి. సో ఇది కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుంది అంతే.
Okay sir, done. Thank you.